హాయ్ అండి, I'm Renuka. All of you how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకు ఇదైతే వర్తించడం అనేది జరుగుతుంది. రీడింగ్ అయితే మీకు యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రీడింగ్లోకి వెళ్ళే ముందు మీ పర్సన్ యొక్క నేమ్ అయితే మీరు మనసులో 3 టైమ్స్ అయితే తలుచుకోండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేసి వీటిలో నుంచి ఒక 10 కార్డ్స్ అయితే తీయడం అనేది జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ యొక్క లేట్ నైట్ థాట్స్ అయితే ఎలా ఉన్నాయో చూద్దామండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పాజిటివ్గా రావాలి. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 కార్డ్స్ గురించి రీడింగ్ అయితే చూద్దామండి. Bottom of the deck page of swords వచ్చిందండి. అంటే మీ పర్సన్ చాలా కష్టపడుతున్నాడు అని అర్థం. మరి వారు ఎందుకు కష్టపడుతున్నారు, దేనికోసం కష్టపడుతున్నారు అని చూద్దాము. ఎలా ఉన్నారంటే మీ పర్సన్ ప్రజెంట్ అయితే 4 ఆఫ్ కప్స్, అంటే ఎవరి ఆఫర్స్ని కూడా తీసుకోవడానికి రెడీలా లేడు అని అంటే ఎలా ఆలోచిస్తూ ఉన్నారు. తన లోకంలో తనదైన లోకంలోనే ఉంటున్నారు, ఎవరిని కూడా పట్టించుకోవడం లేదు. ఇంకా అదర్ ఆప్షన్స్ ఉన్నా కానీ వాళ్ళనికి వాల్యూ కూడా ఇవ్వడం అనేది అయితే మీ పర్సన్ అయితే చేస్తలేరండి. తన లైఫ్లో తను అయితే ఉంటూ ఉన్నారు. The hierophant వచ్చింది, అంటే తనకు ఒక న్యాయం కావాలని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఎందుకు న్యాయం కావాలి తనకు, తను ఎవరి కోసం దేనికోసం న్యాయం కావాలి? తన గత జీవితంలో నుంచి గత జీవితానికి మీకు సంబంధం ఉంది, మీకు ఉంది కాబట్టి తను మీతోటి ఒక న్యాయం అనేది కావాలని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. అంటే మీతోటి ఒక రీయూనియన్, నో కాంటాక్ట్ అనేది రావాలి, మిమ్మల్ని ప్యాచప్ కావాలి అని థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మళ్ళీ మీతోటి మీరు ఇచ్చిన ఆఫర్స్ని గతంలో అయితే తిరస్కరించడం అనేది జరిగింది. ప్రజెంట్ మీ పర్సన్ అయితే ఇలా నిద్రలేని రాత్రులు కూడా గడుపుతూ ఉన్నారు. చాలా పొగరుబోతు పర్సన్ అండి గతంలో అయితే. కింగ్ ఆఫ్ సోర్స్ వచ్చేసింది. ఎంత చాలా ఈగోయిస్ట్ అనమాట, చాలా గర్వము, కోపము, ఎవరు ఏది చెప్పినా వినరు అన్నమాట. అంత తను చేసింది తప్పైనా కానీ యాక్సెప్ట్ చేసే పర్సన్ అయితే కాదు. అలాంటి మనస్తత్వం ఉన్న పర్సన్ మీ పర్సన్ అయితే.
అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సను మళ్ళీ మీ గురించి తనకైతే ఆలోచనలు మొదలయ్యాయి. క్వీన్ ఆఫ్ సోర్స్, ఇప్పుడు మీరు కూడా మీ పర్సన్ ఎలాంటి ఎనర్జీలో ఉంటారో అలా, అంటే కింగ్ ఆఫ్ సోర్స్ వచ్చింది, క్వీన్ ఆఫ్ సోర్స్ వచ్చేసింది. అంటే తను పెట్టిన నో కాంటాక్ట్ లాంగ్ distance situation వల్ల మీరు కూడా వెక్స్ అయిపోయి మీరు మీ ఇది లోకంలో వండుకుంటూ మీ వర్క్ మీరు చేసుకుంటూ మీరు కూడా ఉన్నారు. అందువల్ల ఇప్పుడు అంటే మీరు మీ పర్సన్ లాగా ఈగో అనేది చూపెట్టకుండా తను చేసిన గాయానికి మీ జీవితంలో మీరు మిమ్మల్ని మీరు పోషణ అనేది చేసుకుంటూ మీ జీవితం అనేది మీరైతే గడిపేస్తూ ఉన్నారు. మీ పర్సన్ అయితే ఒక పెంటికల్ కోసం అయితే బాధపడడం అనేది కూడా చేస్తూ ఉన్నారు. నైన్ ఆఫ్ కప్స్ వచ్చేసిందండి. గర్విష్టి చాలా. క్వీన్ ఆఫ్ కప్స్, తనకైతే మల్టీ రిలేషన్స్ అయితే ఉండడం అనేది జరిగింది గతంలో. చాలా వారి వల్ల తన లైఫ్ అయితే పాడవడం అనేది అయితే జరిగింది. కానీ మళ్ళీ వారు మీ పర్సన్ని వదలడం లేదండి. ఆ థర్డ్ పర్సన్స్ అంటే వారు ఎలా అంటే ఒక ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేయడం, లేదా మీతోటి ప్యాచప్ అయితే వారిని ఏదో ఒక రకంగా ట్రాప్ అయితే చేశారండి. మీ పర్సన్ కూడా రాంగ్ పర్సన్ కావడం వల్ల వారి మాటలకి ట్రాప్ అయిపోయి అంటే ఏది నిజం ఏది అబద్ధం అనే దానికి మీ పర్సన్ అయితే కంపారిజన్ అనేది చేసుకోలేని పర్సను. మీ పర్సను మెంటాలిటీ, వ్యక్తిత్వం ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచిది కాదు. కాకపోవడం వల్ల వారు ట్రాప్ చేస్తే పడిపోయారు. ఎవరు ఎందుకు నన్ను ఇలా చేస్తున్నారని అర్థం చేసుకోరు. ఎందుకనంటే వారికంటూ మా థర్డ్ పర్సన్స్కి వారికి సొంత లైఫ్ అనేది ఉంది. కానీ మీ పర్సను వాళ్ళతోటి ఫ్రెండ్షిప్ చేసి, అంటే మనకు సొంత వాళ్ళు ఎవరు పరాయి వాళ్ళు ఎవరు అని అర్థం చేసుకోలేని వ్యక్తిత్వం ఉన్న పర్సను. ఎవరైనా పరిచయం అయి వారి దగ్గర ఏదైనా డబ్బు పరంగా వాళ్ళు కొంచెం రిచ్నెస్గా కనపడ్డారనుకోండి, మీ పర్సన్ వాళ్ళని చాలా మంచి వాళ్ళు అని అనుకునే వ్యక్తిత్వం ఉన్న పర్సను. అంటే మీ పర్సన్ వాటికి పడిపోతాడు. అంటే గ్లోనెస్ అనేది. కానీ మళ్ళీ మీ పర్సన్ ఎలా అంటే నేనే సింపుల్సిటీ ఉన్నా, నాకు అలాంటివి ఏం లేవు, నన్ను చూడు, నా లైఫ్ స్టైల్ చూడండి అని ఎదుటి వాళ్ళను నేను చాలా సింపుల్గా సాధారణమైన జీవితం నేను గడుపుతాను అని అంటారు. అంటే వీరు ఏం చేస్తారనంటే ఆ ఎదుటి వాళ్ళని ఇంప్రెస్ అనేది చేయడానికి వీరు ఒక దిగజారిన స్టేజ్లోకి వెళ్తారు. ఆ ఈగో మాత్రం మీ పైన మాత్రం చూపిస్తారండి. కానీ వాస్తవానికి వాళ్ళు ఈగోయిస్టిక్ పర్సన్సే. అంటే వారు ఎలా అంటే వీళ్ళ దగ్గర ఉన్న ఎదుటి వారి దగ్గర లేవనుకోండి, వారిని ఎలా అంటే ఒక హేళనగా చులకనగా అసలు వీళ్ళెవరికి కూడా ఏది కూడా పెట్టరు. కానీ ఏదో పెట్టినలాగు ఎక్స్పోజ్ చేయడం, మంచి వాళ్ళని అనిపించుకోవడానికి అలా ప్రవర్తిస్తారు. కానీ వీళ్ళని ఎవరైనా నిల్చోబెట్టి క్వశ్చన్ చేసినామనుకో అక్కడైతే ఈ పర్సన్స్ అయితే ఉండరు. ముఖం చాటేసుకొని అక్కడి నుండి వెళ్ళిపోవడం, లేదా ఆ సిచ్యువేషన్ని హోల్డ్లో పెట్టడం, వాళ్ళదే కరెక్టు, అందుకే ఈ సిచ్యువేషన్ నేను కరెక్ట్ పర్సన్ కాబట్టే నా ఆ సిచ్యువేషన్ అప్పుడే క్లియర్ కాకపోయేదా, వాళ్ళే రాంగ్ పర్సన్స్ అందుకే సిచ్యువేషన్ అనేది క్లియర్ కాలేదు అని ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే పర్సన్ అనమాట.
అందువల్ల మీకు ఇప్పుడు ఇలాంటి long distance situation, నో కాంటాక్ట్ situation అయితే మీకైతే ఏర్పడడం అనేది జరిగింది. మీ పర్సన్ అయితే మల్టీ రిలేషన్స్తో ఉన్న పర్సన్స్ తోటి అయితే ప్యాచప్ కావడం అనేది అయితే జరిగిందండి. అది మెన్ అయినా ఉమెన్ అయినా వారు ఎన్నుకున్న పర్సన్లు వారికి గైడెన్స్ ఇచ్చేవారైతే అంత మంచి వారు కాదు. వారు మీ పైన కూడా ఎలా అంటే ఒక రాంగ్గా పోర్ట్రేట్ చేయడం అనేది జరిగింది. మీ పర్సన్ అయితే ఆ థర్డ్ పార్టీ తోటి చూజ్ చేసుకొని వెళ్ళినప్పుడు చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యారు. వారు ఎలా అంటే మీరు ఈ కార్మిక్, మీరు ఒక కార్మిక్ లాగా ఫీల్ అయిపోయి మీతోటి రిలేషన్ ఎండ్ అయిపోయింది, ఆ థర్డ్ పార్టీ తోటి రిలేషన్ అనేది కంటిన్యూ కావడం వల్ల నా లైఫ్ ఎంత బాగుంటుందో అని మీ పర్సన్ అయితే ఎక్స్పెక్ట్ చేశారండి. అలా ఎక్స్పెక్ట్ చేసి మీ నుంచి వారు మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయేటప్పుడు అయితే చాలా హ్యాపీగా ఫీల్ కావడం అయితే జరిగింది. కానీ ఇప్పుడు మీ పర్సన్ అయితే చాలా కష్టపడుతూ ఉన్నాడు పెంటికల్ కోసం. పెంటికల్స్ అయితే అంటే నిరంతరం తనకు డబ్బు అనేది సంపాదించడం, తను ఫైనాన్షియల్గా లాస్ అనేది కావడం అనేది కూడా జరిగింది. ఈ రీడింగ్ అయితే ఒక 4-5 ఇయర్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వైఫ్ అండ్ హస్బెండ్కి ఎక్కువగా రెజనేట్ అవుతుందండి. ఇది లవర్స్కి ఏమో ఎలా అంటే వారు ఒకరినొకరు చీటింగ్ అయితే చేసుకున్నారండి. చేసుకొని వారు అంటే ఇందులో ఇప్పుడు అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఒకరైతే గర్విష్టి, అందులో వారికి చాలా పొగరు అనేది ఉంటుంది. ఉండడం వల్ల వారు అనుకున్నదే చేయాలి. వారు ఏంటంటే లేనిది ఉన్నట్టుగా, ఉన్నది లేనట్టుగా ఎక్స్పోజ్ అనేది చేసి చూపెట్టి ఇతరులను ఎమోషన్స్ తోటి ఆడుకునే పర్సన్ ఇందులో ఒకరు. అలా చాలా ఈగోయిస్టిక్ పర్సన్ అన్నమాట. అందువల్ల మీ పర్సన్ అయితే మళ్ళీ మీతోటి కూడా రీయూనియన్ అనేది అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి రావాలని కూడా అనుకుంటూ ఉన్నారు. మళ్ళీ మీతోటైతే ఒక 4-5 మంత్స్ మార్చి ఏప్రిల్ అలా అయితే మీకు తన నుంచి ఏదైనా కాల్ ఆర్ మెసేజ్ రావడం అయితే జరుగుతుందండి. మళ్ళీ మీ పర్సన్ అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. గతంలో మాదిరిగా వారి ఆలోచనలు అయితే లేవు. మళ్ళీ మాతోటి ఎందుకు రీయూనియను, మాకే ఇంత ద్రోహం చేసి చూపెట్టి వెళ్ళిపోయారు, ఏ మొహం పెట్టుకొని మా లైఫ్లోకి వస్తారని మీరు కూడా క్వశ్చన్ చేస్తూ ఉన్నారండి కలెక్టివ్ కూడా. కానీ తనకి మళ్ళీ మీతోటి ఉంటేనే ఒక సఫిషియెంట్ లైఫ్ అనేది ఉంటుంది. ఇలా జడ్జిమెంట్ అనేది మీ పర్సన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. మీతోటి ఉంటేనే లైఫ్ అనేది సఫిషియెంట్గా ఉంటుంది, ఒక స్టెబిలిటీ ఉంటుంది అని. ఎందుకంటే తను చీటర్ అని తనకు కూడా తెలుసండి, చీటింగ్ ఎనర్జీలో ఉన్న పర్సన్ అని. కానీ అలా నేను ఇప్పుడు గతంలో మాదిరిగా నేను లేను అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు.
మిమ్మల్ని ఇకపైన ఎలా అప్పుడు అంటే గతంలో మీకు ఏం చేసేవారంటే మీ వస్తువులనైనా, మీ మనీనైనా, మిమ్మల్నైనా, మీ వస్తువులను లాక్కొనైనా, డబ్బు పరంగానైనా లాస్ చూపెట్టి మిమ్మల్ని ఫిజికల్గానైతే హెరాస్మెంట్ చేసేవారండి. అది మెన్ అయినా ఉమెన్ అయినా. కానీ ఇప్పుడు నేను అలాంటివి చెయ్యను. నేను మళ్ళీ మీతోటి బాగానే ఉంటాను. మీరు కూడా ఇప్పుడు మీ పర్సన్ లాగా, అంటే మీరు గతంలో ఎలా ఉండేవారంటే చాలా ఏడ్చేసేవారనమాట. మీ పర్సన్ మీ దగ్గర లేకపోయేసరికి, మీ person on and off situation చూపెట్టేసరికి చాలా ఏడ్చేసేవారు. కానీ మీరు ఇప్పుడు ఇలా ఇండిపెండెంట్గా తయారయ్యారు. తయారై మీలో గ్రోత్ అనేది ఉంది. ఎలా అంటే మీ గ్రోత్ ఒక ఫైనాన్షియల్గానైనా మీరు ఏదైనా జాబ్ చేసుకుంటూ మిమ్మల్ని మీరు హీల్ చేసుకుంటూ మీరు మీ కాళ్ళపైన మీరు నిలబడడం అనేది జరిగిందనమాట. మీకు ఇప్పుడు ఎలా ఉందంటే మీరు ఎలా జీవిస్తున్నారంటే మీదైన లోకంలో మీరు ఉంటున్నారు. నాకు ఈ ప్రపంచానికి ఎలాంటి సంబంధం లేదు, ఈ ప్రపంచంలో నేను మాత్రమే ఉన్నాను అనే స్టేజ్కి మీరు వచ్చేసారు. మిమ్మల్ని చూసి మీ పర్సన్ ఏంటి నేను ఏడిపిస్తే ఏడవాలి కదా, నా గురించి అసలు పరుగులు తీసుకుంటూ రావాలి, నా వెనకాల రావాలి, ఎందుకు రావడం లేదు అని మీ పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. అసలు మీకు ఎవరితోటి కూడా సంబంధం లేదండి. మీరే మీ వర్క్, మీకు కావాల్సిన సఫిషియెంట్గా అన్నీ కూడా ఉన్నవి. అందువల్ల మీరు ఎవరిని కూడా పట్టించుకోవడం లేదు. మీదైన లోకంలో మీరు కూడా ఉంటూ ఉన్నారు. ఎందుకు అనంటే మీ పర్సను మిమ్మల్ని ప్రతిదానికి హెరాస్మెంట్ చేయడము, తిట్టడం, కొట్టడం అలాంటివి అయితే చేశారండి గతంలో. మీరు మీ ఎమోషన్స్ అన్నీ కూడా మీకు మీ నుంచి ఒక పాజిటివ్ ఎనర్జీ తీసుకొని మీకైతే ఒక నెగిటివ్ సిచ్యువేషన్లోకి మిమ్మల్ని నెట్టేయడం, అసలు మీకు ప్రపంచానికి సంబంధం లేదా అనేలాగా చేసేసి తను మాత్రమే ప్రపంచంలాగా చేసేసారండి. మీ పర్సన్ ఎలా చేసేసారో ఇప్పుడు మీరేం చేస్తున్నారంటే మీదైన లోకంలో మీరుంటూ మీరు సెల్ఫ్గా ఉంటూ మీకు ఎవరితోటి సంబంధం లేకుండా మీ లైఫ్ అనేది మీరు లీడ్ చేసుకుంటూ ఉంటున్నారు. అది చూసి కూడా మీ పర్సన్కి ఈర్ష్య అనేది కలుగుతుంది. అందువల్ల కూడా తనకు అదర్ ఆప్షన్స్ ఉన్నా కూడా తను ఎవరిని పట్టించుకోకుండా మీ లైఫ్లో ఏం జరుగుతుందని పట్టించుకోవాలని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. అందుకోసమే మీతోటి రీయూనియన్ అనేది కూడా ఎక్స్పెక్ట్ అనేది చేయడం అయితే జరుగుతుంది. ఇంకా వారు ఏమంటున్నారో ఈ కార్డ్స్లో తీసి అయితే చూద్దామండి. ఒక 3 కార్డ్స్ అయితే తీస్తాను. 1 2 3. Always be kind అంటున్నారండి. There is no one like you అంటున్నారు. You amaze మీ అంటున్నారు. మిమ్మల్ని ఎవరైనా ఆల్వేస్ బీ కైండ్ అంటే మీరు చాలా దయగల పర్సన్ అని మీ పర్సన్ యొక్క opinion. There is no one like you అంటున్నారండి. మిమ్మల్ని ఎవరైనా లైక్ చేస్తే వారికి చాలా ఈర్ష్యగా ఉంటుంది అని మీ పర్సన్ యొక్క ఫీలింగు లైక్ అలా అంటున్నారు. మీ You amaze మీ అంటున్నారు. మీరు చాలా అందంగా ఉంటారు అని మీ పర్సన్ యొక్క ఫీలింగు. లేకపోతే మిమ్మల్ని ఎవరు ప్రేమించరు అని కూడా అలా కూడా అంటూ ఉన్నారండి మీ పర్సన్ అయితే. తనకి తనని మాత్రమే మీరు లవ్ చేయాలి అనే ఫీల్లో కూడా ఉన్నారు. అంటే మిమ్మల్ని ఎవరైనా మీరు ఒకవేళ మేల్ అయినా ఫీమేల్ అయినా మీరు కొంచెం బ్రైట్నెస్ తోటి ఉండి తనలాగా మీకు తనకు ఆల్రెడీ మల్టీ అడిక్షన్స్ అనేటివి ఉన్నాయి కదా, మీ వైపు ఎవరైనా ఒక రొమాంటిక్ ఫీల్ తోటి కనుక మిమ్మల్ని ఇతరులు ఎవరైనా చూస్తే మీ పర్సన్కి అయితే చాలా ఈర్ష్య అనేది ఉంటుందండి. తన లైఫ్ తనకి మీకు ఎలాంటి సంబంధం అనేది లేదు, తను మాత్రం ఎంజాయ్ చేసుకుంటూ ఉంటారండి అదర్ పర్సన్స్ తోటి. కానీ మీరు ఏదైనా ఎవరితోటైనా స్మైల్ ఇచ్చి కనీసం మాట్లాడినా కూడా మీ పర్సన్ అయితే తట్టుకోలేరు. మీరు మాత్రం తనని మాత్రమే, తనతోటి మీరేమో జెన్యున్గా ఉండాలి, తనేమో మీకైతే ఇలాంటి హెరాస్మెంట్ సీన్ అయితే చూపెట్టారండి. అందువల్ల ఇలా అయితే అంటూ ఉన్నారు. తనకి చాలా ఈర్ష్య కలుగుతుందంట మీ పైన, చాలా లస్ట్ఫుల్ ఫీలింగ్స్ తోటి కూడా మీ పర్సన్ అయితే ఉండడం అనేది జరిగింది. ఉన్నాయంట ప్రజెంట్ ఉన్నాయని కూడా అంటూ ఉన్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. నేను పెండిలం కూడా తీస్తాను. మరి వారు మిమ్మల్ని ఎలా అంటూ ఉన్నారు? పాజిటివ్గా అంటూ ఉన్నారా, నెగిటివ్గా అంటూ ఉన్నారా? మీ లైఫ్లోకి ఇప్పుడు ప్రజెంట్ అయితే మీ పర్సన్ మీ పైన పాజిటివ్గా ఉన్నారా, నెగిటివ్గా ఉన్నారా అని చూద్దామండి. ఎస్ఆర్ నో అయితే అడిగేద్దాం పెండిలం గారిని. పెండిలం గారు, యూనివర్స్ వారి పర్సన్ కలెక్టివ్ పైన ప్రజెంట్ అయితే పాజిటివ్గా ఉన్నారా, నెగిటివ్గా ఉన్నారా, మీరు ఏం చెప్తారు? వారికైతే వారు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా అయితే రావాలి. వ్యూవర్స్కి అయితే పాజిటివ్ ఫీల్ తోటి అయితే ఉన్నారు వారి పర్సన్ అయితే. మీరేం చెప్తారు? పాజిటివ్గా రావాలి, పాజిటివ్గా రావాలి. వారి పర్సన్ వారి పైన వారి ఫీలింగ్స్ అనేటివి పాజిటివ్గా ఉండాలి. ఏం చూపిస్తారు మీరు universe? Gratitude, gratitude. Check again వస్తుందండి. వన్స్ అగైన్ యూనివర్స్ పాజిటివ్గా రావాలి, పాజిటివ్గా రావాలి. వారి పర్సన్ యొక్క ఒపీనియన్స్ అయితే పాజిటివ్గా రావాలి. మీరు కూడా మంచిగా కోరుకోండి మీ పర్సన్ గురించి పాజిటివ్గా. మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ అయితే పాజిటివ్గా రావాలండి. పాసిబిలిటీ అని చూపిస్తుందండి, పాసిబిలిటీ అని చూపిస్తుంది. ఈ రీడింగ్ అయితే ఇంతటితోటి క్లోజ్ చేస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you all of you. Bye, see you అండి.